అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో ఉంటున్న మరో పెద్దాయన కుటుంబీకుల చెంతకు చేరుకున్నాడు. పూర్తి వివరాలలోకి వెళితే హైదరాబాద్ గాంధీ హాస్పిటల్ వద్ద ఒంటరిగా ఉన్న అభాగ్యుడిని గమనించిన చిలకలగూడ పోలీసులు ఆగస్టు ఆరవ తేదీన అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చారు. వచ్చిన వెంటనే ప్రాథమిక ఆరోగ్య పరీక్షలు నిర్వహించి శుభ్రంగా స్నానం చేయించగా అప్పటి నుండి రక్షణాలయంలోనే ఉంటున్నాడు. మూడు రోజుల తరువాత ఈ పెద్దాయన చెప్పిన ఫోన్ నెంబర్ ద్వారా వారి కొడుకులకు ఫోన్ చేసి సమాచారం అందించగా ఆగస్టు పదిన సేవాశ్రమానికి వచ్చిన కొడుకులు ఎస్కే అహ్మద్, ఎస్కే ముబీన్లు తన తండ్రిని కలిశారు. పెద్ద వయస్సులో తప్పిపోయిన మా నాన్నను ఆశ్రమానికి చేర్చిన చిలకలగూడ పోలీసు వారికి, ఇక్కడ మా నాన్నను సురక్షితంగా చూసుకున్న అమ్మా నాన్న అనాథ ఆశ్రమం వారికి ప్రత్యేక ధన్యవాదములు తెలిపారు.
बहुत बहुत शुक्रिया आपका। चार पाँच दिन से तो बहुत परेशान थे हम ना, फ़ोन नहीं उठा रहे थे, वो रिस्पांस नहीं मिल रहा था हमारे को, इसलिए आप लोग इन लोगों को हैंड ओवर करें। बहुत बहुत शुक्रिया।
ये आश्रम को लेके आए साहब, यहाँ अच्छी देखभाल करे, ऐसी कोई बात नहीं। मेरे बच्चे आए दो लेने के वास्ते, मैं उन लोग बहुत परेशान थे, कैसा मालूम हुआ पता नहीं, यहाँ से फोन नंबर दिया था और उनको मालूम हुआ, आ गए, मेरे को लेके जा रहे साहब।
ఈ వ్యక్తి మాకు నాన్న అవుతాడు. పోలీసు వాళ్ళు పట్టుకొని ఇక్కడ చౌటుప్పల్లో ఆశ్రమం ఉంది, ఆశ్రమంలో అప్పచెప్పారు. వాళ్ళ ఆశ్రమం వాళ్ళకి, పోలీసు వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు. మాకు నాన్న మళ్ళీ తగ్గిండు. వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే మేము వచ్చి మా నాన్నకి తీసుకుపోతాం. చాలా చాలా ధన్యవాదాలు మాకు.
అనంతరం తన తండ్రిని తీసుకుని సంతోషంగా ఇంటికి వెళ్ళారు. అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో వందలాది మంది దిక్కులేని అనాథులు ఉంటున్నారు. నెలలు సంవత్సరాల నుండి ఇక్కడే జీవిస్తున్నారు. వీళ్లు కూడా వీలైనంత త్వరగా సొంతవారి చెంతకు చేరుకోవాలని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం కోరుకుంటుంది.